Super star Mahesh Babu సున్నితమైన మనోభావాలను వెండితెరపై అద్భుతంగా పండిస్తాడు. ప్రిన్స్గా యూత్ని ఆకట్టుకుంటూనే పెర్ఫార్మెన్స్తో పెద్దల్ని అలరిస్తున్నాడు. నిజ జీవితంలోనూ మహేష్ బాబు ఎంతో సున్నిత మనస్కుడు. తన కుమారుడికి బాల్యంలో జరిగిన హార్ట్ ఆపరేషన్తో చలించిన మహేష్ పేద బాలలకు తన సొంత సొమ్ముతో హార్ట్ ఆపరేషన్ చేయిస్తూ ప్రాణదాతగా నిలిచాడు. తన సోదరుడు రమేష్ బాబు ఇటీవల దివంగతులైనప్పుడు మహేష్ తీవ్ర భావోద్వేగానికి లోనయ్యాడు. ఆ దుఃఖం నుంచి కోలుకుంటూ ఉండగా మరో విషాదం ఆయన్ని ముంచెత్తింది. మహేష్ బాబు తల్లి శ్రీమతి ఇందిరాదేవి వయోభారంతో కన్నుమూశారు. తనకి షూటింగ్స్ ఇతర కారణాల వల్ల ఎలాంటి టెన్షన్ కలిగినా అమ్మ దగ్గరికి వెళతానని, ఆమె తయారు చేసి ఇచ్చిన కాఫీ తాగ్గానే ఆ టెన్షన్ పూర్తిగా తగ్గి ప్రశాంతంగా ఉంటుందని గతంలో మహేష్ చెప్పిన విశేషాన్ని నెట్టింట వైరల్ చేస్తున్నారు ఫ్యాన్స్. అమ్మ అంటే దేవుడితో సమానం. అమ్మ అందించే కాఫీ దేవుని గుడిలో ప్రసాదం లాంటిది. అమ్మ ఆశీస్సులు నాకెప్పుడూ ఉంటాయని గతంలో మహేష్ బాబు చెప్పిన మాటలు వైరల్ అవుతున్నాయి. తన కూతురు సితారకి తన అమ్మ పోలికలు ఉన్నాయంటూ మురిసిపోయారు మహేష్. నాయనమ్మ పార్థివ దేహానికి శ్రద్ధాంజలి ఘటించి కన్నీరు మున్నీరైన సితార తన తండ్రి మహేష్ బాబు ఒళ్ళో కూర్చుని ఎక్కి ఎక్కి ఏడ్చిన చిన్నారి సితారని ఓదార్చడం మహేష్ బాబు వల్ల కాలేదు. కాగా ఇందిరాదేవికి అంత్యక్రియలు నిర్వహించి మాతృరుణం తీర్చుకున్నాడు మహేష్ బాబు. అమ్మ అమ్మాయితో మహేష్ బాబు అనురాగ బంధాన్ని చూసి చలించిపోయారు సినీ ప్రియులు.